దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మంచిది. లూకా సువార్త లూకా సువార్త పదకొండవ అధ్యాయము లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుదాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం పదవ వచనాన్ని మనం చదువుకుందాం.
అటువలే మీరును
అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదుకి వానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను.
ప్రభుకు స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్దామండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యంలో రాయబడినటువంటి మాటలు, యేసు ప్రభు ఆయన శిష్యులు యేసు ప్రభువును మాకు ప్రార్థన నేర్పించయ్యా, మాకు ఎలా ప్రార్థన చేయాలో మాకు తెలియట్లేదు, మాకు అర్థం కావట్లేదు, మేము అసలు ఏమని ప్రార్థన చేయాలి, వేటి కొరకు ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేయాలి అని యేసు ప్రభువుని ఆయన శిష్యులు అడుగుతున్నప్పుడు యేసు ప్రభు ఒక చక్కని ఉదాహరణ, ఒక ఉపమానాన్ని ఇక్కడ చెప్పి, ఏమండి యేసయ్య అంటున్నాడు, అటువలే మీరు కూడా ప్రార్థన చెయ్యండి అన్నాడు. అటువలే అంటే అర్థం ఏంటి?
అటువలంటే అట్లనే అట్లనే
అటువలే అంటే అర్థం ఏంటి ఏమండి?
ముందు ఎవరు చేశారో దాన్ని బట్టి ఎట్లాగే చేయమని.
అంటే ఆ వాళ్ళు ఎలాగైతే ప్రార్థించారో మీరు కూడా అలాగే ప్రార్థన చెయ్యండి. అలా ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిద్దంట ఏమండి? అడుగు మీరు అడుగుతున్నప్పుడు మీకు ఇవ్వబడుతుంది, వెతుకుతున్నప్పుడు మీకు దొరికిద్ది, తడుతున్నప్పుడు మీకు తీయబడుతుందని యేసయ్య చెప్పాడు. ఎలా ప్రార్థన చేసినప్పుడు? నీకు నచ్చినట్టు చేసినట్టు కాదు, దేవుడు వాక్యంలో ఎలా ప్రార్థన చేయమన్నాడో అలా నువ్వు ప్రార్థన చేసినప్పుడు, అటువలే ప్రార్థించినప్పుడు, హల్లెలూయా, స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఏమన్నా యేసు ప్రభు ఎలా ప్రార్థన చేయాలని చెప్పాడు? బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులు ఎలా ప్రార్థనలు చేశారు? ఈరోజు మన ప్రార్థనకి జవాబు రావాలంటే మనం ఎలాగ ప్రార్థన చెయ్యాలి?
చేయాలి.
కొన్ని విషయాలు మనం నేర్చుకుని వాక్యాన్ని ముగించుకుందాం. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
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 ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదకొండవ అధ్యాయము ఐదవ వచనం నుండి ఒక ఉపమానాన్ని యేసయ్య చెప్పాడు. ఏంటి ఆ ఉపమానం అంటే, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉన్నప్పుడు అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని ఇంటికి వెళ్ళి, స్నేహితుడా, నాకు ఒక మూడు రొట్టెలు దయచి, నాకు మూడు రొట్టెలు అవసరం ఉంది, నా ఇంటికి చుట్టమొచ్చాడు, దయచేసి నాకు మూడు రొట్టెలు నాకు బదులిమ్ము, నేను మరలా అది నీకు చెల్లిస్తాను అనేసి అన్నప్పుడు, ఏమండి, లోపలున్న స్నేహితుడు అడిగినోడు బయట ఉన్నాడు, లోన్ ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతను ఏమంటాడంట, అరే అర్ధరాత్రి వచ్చావు, టైం పాడు లేదా, ఈ టైంలో ఎవడైనా వచ్చి లేపుతాడా, నేను నా భార్యతో నా పిల్లలతో పడుకున్నా, నేను లేవలేను, నేను ఇవ్వను, ఎల్లో అన్న. ఈ స్నేహితుడు ఏమంటాడని బయట ఉన్నవాడు మళ్ళీ అడిగాడంట, అరే ప్లీజ్ రా, ఇంక నువ్వు కాకపోతే ఎవరున్నారు, నాకు దయచేసి ఇయ్యి, ఇంక నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేను, ఈ సమయంలో నేను ఇంకెక్కడికే వెళ్ళే అవకాశం నాకు లేదు, నాకు ఇయ్యి దయచేసి అని మాటి మాటికి సిగ్గుమాలి అడిగాడంట. హల్లెలూయా.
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 చూడండి ఒకసారి ఆ మాటను మనం చదువుదాం. ఏడవ వచనం ఆ ఆరో వచనం చదువుదాం. నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టొద్దు, తలుపు వేస్తున్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పడుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పున అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి, అమ్మ ఎలాగా సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను.
అతనికి పెట్టు అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టకు, తలుపు వేసి నా చిన్నపిల్లలు నాతో కూడా నేను లేచి అతడు తన స్నేహితుడైన అతడు సిగ్గుమాలి మాటి మాటి సిగ్గుమాలి
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఇదంతా చెప్పి అప్పుడు అన్నాడు తొమ్మిదో వచనంలో యేసయ్య, అటువలే. ఎలాగా ఆ స్నేహితుడు ఎలాగైతే సిగ్గు లేకుండా సిగ్గుమాలి సిగ్గు వదులుకొని మాటి మాటికి అడిగాడో మీరు కూడా అలాగ అడగండి.
ఆలవలే
మీరు ప్రార్థన చేసినప్పుడు పొందేంత వరకు అడగండి. ఎవరిని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడా, ఇచ్చిదాకా అడిగాడా? మాట్లాడలేదు.
ఇచ్చేదాకా అడిగిండు.
లేచి ఇచ్చేంత వరకు నేను ఇయ్యనురా, నాకు ఇష్టం లేదు, నేను రాలేనన్నా సరే వదల్లా, పట్టుదల. ఏమండి, ఆడు ఎన్ని మాట్లాడినా అహంకారం చంపుకొని సిగ్గుని చంపుకొని అక్కడే వెయిట్ చేసి అడిగింది పొందుకునేంత వరకు ఏమండి అక్కడే నిలబడ్డాడు. మాటి మాటికి అడిగాడు, మరలా మరలా అడిగాడు. యేసుప్రభు అంటున్నాడు, నువ్వు ప్రార్థన ఎలా చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో మరలా మరలా అడగాల, మాటి మాటికి అడగాల, ఇచ్చేంత వరకు అడగాల. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈ దేవుని బిడ్డలారా, నువ్వెప్పుడైతే అలాగ అడుగుతావో అప్పుడే నీకు ఇయ్యబడుతుంది అంటున్నాడు దేవుడు.
హల్లెలూయా.
ఏమండి, ప్రభు సన్నిధిలో ప్రార్థించడానికి సిగ్గుపడకూడదు. కొంతమందిని సంఘంలో ఫలానా ఆవిడ ప్రార్థన చేస్తుందమ్మంటే సిగ్గు, ఆమెకి సిగ్గు. ఏమండి, బయట బూతులు తిడతానికి సిగ్గు ఉండదు.
లోకంలో పడి ఇష్టానుసారంగా బ్రతకడానికి సిగ్గు ఉండదు, కానీ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి సిగ్గు వస్తుంది. సాక్ష్యం చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఎవరికైనా నాలుగు మాటలు చెప్పాలంటే సిగ్గుపడుతూ ఉంటారు. ఎందుకమ్మా నీకు సిగ్గు? భయ దేవుని సన్నిధిలో సిగ్గేంటి? దేవుని సన్నిధిలో ఎందుకు సిగ్గుపడాలి నువ్వు? ఎవరు నువ్వు ఇక్కడ చేసేది అంత తప్పుడు పనులు ఏమైనా చేస్తున్నావా? దేవునికి ప్రార్థన చేయడానికి సిగ్గు దేనికి? సాక్ష్యం చెప్పడానికి సిగ్గు దేనికి? దేవుని సన్నిధిలో నాలుగు మాటలు ఇతరులతో పంచుకోవడానికి సిగ్గు దేనికి? దేవుని మందిరంలో పనికొచ్చే మాటలు చెప్పేటవాడు మనకు సిగ్గు దేనికండి? అవునా కదా?
అవును.
అట్లా అట్లేదు.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దేవుని బిడ్డలారా వాక్యం చెప్తుంది. దేవుడు ఏమని చెప్పాడు తెలుసా? సిగ్గుమాలి మాటి మాటికి దేవుణ్ణి అడగాలంట. అరే రోజు ఇదే ప్రార్థన వస్తుందమ్మా అనుకుంటారేమోనని కొంతమంది సిగ్గుతో ప్రార్థన వస్తుంది చెప్పరు
ఏమైంది?
చెప్పరు కొంతమంది.
అవును.
ఏమండి రోజు ఇదేనా, రోజు ఇంక ఇందేనా, రోజు దీనికోసమేనా అని ఎక్కడ అనుకుంటారో అనుకొని దేవుని బిడ్డలారా మొహమాట పడతారు ప్రార్థన వస్తుంది చెప్పడానికి. అన్నా పలానా దానికోసం ప్రార్థన చేయండి అన్నా అని చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటారు. కానీ వాక్యం చెప్తుంది, నిన్ను సిగ్గుపడమని దేవుడు చెప్పలేదు. వింటున్నారా? నువ్వు సిగ్గుతో నువ్వు దాచుకోమని దేవుడు చెప్పలేదు. నీ ప్రార్థన అవసరత ప్రభు సన్నిధిలో దేవుని బిడ్డలారా మాటి మాటికి సిగ్గును విడిచిపెట్టి, ఏమండి నువ్వు మాటి మాటికి ఎప్పుడైతే అడుగుతావో, సమయంలోను అసమయంలోను ఎప్పుడైతే అడుగుతావో దేవుడు నీ అక్కర్లు తీర్చగలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా ఇక్కడ మన యొక్క వచనాలను మనం గనక జ్ఞాపకం చేసుకుంటే చూడండి, మొదటి నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం.
హల్లెలూయా.
ఐదవ వచనం నుంచి, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, అమ్మ ఎప్పుడు వెళ్ళాడు?
అర్ధరాత్రి.
అర్ధరాత్రి వేళ.
అది అసలు టైమేనా?
కాదు.
కాదు.
పక్కింటికి వెళ్ళే సమయం అదా?
కాదు.
కాదు.
మాట్లాడలేదండి.
అంత స్నేహితుడైనా వెళ్ళం.
కాదు.
నీకు ఎంత అవసరం ఉన్నా అర్ధరాత్రి వెళ్తావా?
వెళ్ళాం.
వెళ్ళి డోర్ కొడతావా?
కొట్టలేం.
కొట్టం. ఏమండి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ అవసరం ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయడానికి ఏ టైం అయినా నువ్వు మందిరానికి వెళ్ళాల్సిందే, ఏ టైం అయినా సంఘానికి వెళ్ళాల్సిందే, ఏ సమయమైనా నువ్వు వెళ్ళి నీ దైవజనుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేపించుకోవచ్చు, తప్పేం లేదు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇక్కడ సమయం గురించి రాయించాడు. అమ్మా ఈ మాటలో ఏం కనబడుతుంది మనకి?
సమయం.
సమయం అర్ధరాత్రి వేళ అని రాయబడింది. దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
ఆ టైంలో ఎవ్వరూ ఎంత సాహసం చేయరు బయటికి వెళ్ళడానికి. ఎవ్వరు కూడా ఏమండి పక్కింటికి వెళ్ళడానికో మరొకరి దగ్గరికి వెళ్ళి అవసరత అడగడానికో అంత సాహసం చేయరు. ఒకవేళ ఎవరైనా ఆ టైంలో వచ్చి డోర్ కొట్టి అక్క ఒక గ్లాస్ పప్పు ఇవ్వ అన్నారనుకో, ఏమంటావు? అమ్మా బుద్ధి అసలు ఈ టైంలో వచ్చేది, వాళ్ళు ఈ టైంలో వస్తావా?
లేదు.
కానీ నీ దేవుడు నిన్ను ఎప్పుడు అలాగంటావు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మనిషి అంటాడేమో, నీ ప్రభు నిన్నెప్పుడు అట్లా అండో. ఏంద్రా ఈ టైంలో ప్రార్థన ఏంట్రా అండో. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మందిర ద్వారాలు తెరియ ముయ్యబడి ఉండొచ్చేమో, నీ ప్రార్థనలకు ఆయన చెవులు ఎప్పుడు తెరవబడే ఉంటాయి. ప్రభు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మందిరాలు మూసేసున్నా ఆయన చెవులు నీ ప్రార్థనకు తెరిచే పెట్టే దేవుడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకను నిద్రపోడు అని రాయబడింది బైబిల్ గ్రంథంలో.
కునుకడు నిద్రపోడు.
హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఏమండి, మొన్న రీసెంట్ గా టీవీ నైన్ లో ఒక అద్భుతమైనటువంటి కథనం ప్రచురించారు వాళ్ళు. అద్భుతమైనటువంటి న్యూస్ వారు చెప్పారు. ప్రపంచమంతా ఏకమై వచ్చిన ఇశ్రాయేలును జయించడం అసాధ్యం అని. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు దేశాన్ని జయించడం అసాధ్యం అని టీవీ నైన్ లో న్యూస్ చెప్పారు. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
ప్రపంచమంతా కలిసి ఇశ్రాయేలు మీదకి వచ్చినా దాన్ని జయించడం అసాధ్యం అన్నారు. ఏమండి, ఇస్రాయేల్ దేశం ఎంత ఉంటుందో తెలుసా? తొంభై లక్షల జనాభా. మన హైదరాబాద్ అంత జనాభా మాత్రమే. హల్లెలూయా.
హల్లెలూయా.
హైదరాబాద్ అంత జనాభా మన తెలంగాణలో సగం కూడా ఉండదు. ఇస్రాయేల్ దేశం అంత చిన్నది
దేశమా? దేశమే
ఆ ఇశ్రాయేలు దేశం అంత చిన్నది.
దేశం.
ఒక దేశం రాష్ట్రంలో సగం ఉండదు.
మన తెలంగాణ రాష్ట్రంలో సగం ఉంటుందేమో, అంత చిన్నదే. దాని మీదకి ఈ ప్రపంచమంతా మూకుమ్మడిగా పోయి దాడి చేసిన ఏమండి, దాన్ని కనీసం దాని స్థానం నుంచి గింత కూడా కదిలించలేదు. ఇది ఈరోజు ప్రపంచం ఒప్పుకుంటున్నటువంటి సత్యం.
హల్లెలూయా.
టీవీ నైన్ రీసెంట్గా ఏమండి వారు ప్రకటించినటువంటి సత్యం. ఈ విషయం ఎప్పుడో దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టలేదా?
రాసి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు.
నిద్రపోడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాపాడే దేవుడు ఆయన ఉండగా ఏమండి, ఆ ఆయన నీ పక్షంగా ఉండగా నిన్ను జయించడం ఎవరి తరం అవుద్ది?
ఎవరి తరం కాదు, ఎవరి వల్ల కాదు.
నిన్ను పడగొట్టడం ఎవరి వల్ల అవుద్ది? హల్లెలూయా. దేవుని వాక్యంలో ప్రభు మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఏమండి, నువ్వు దేవుని సన్నిధికి ఏ సమయంలోనైనా నువ్వు వచ్చి ప్రార్థన చేయొచ్చు. ఏ టైం అయినా నువ్వు వచ్చి ప్రార్థన చేయొచ్చు. నీ పక్షంగా ఆయన చెవులెప్పుడూ నీ ప్రార్థన వైపుకి ఏమండి తెరిచి ఉంచినటువంటి దేవుడు. ప్రభుకి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
గట్టిగా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. రెండవది ఇక్కడే రాయబడినటువంటి మాటల్లో దేవుని బిడ్డలారా ఏమంటున్నాడు? స్నేహితుడా. ఏమని పిలుస్తున్నాడమ్మా?
స్నేహితుడా.
స్నేహితుడా అని పిలుస్తున్నాడు. అంటే ఒక రిలేషన్ ఏం కనబడుతుంది మనకి? ఒక సంబంధం, ఒక రిలేషన్షిప్ కనబడుతుంది. హల్లెలూయా. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ధైర్యంగా నువ్వు దేవునికి ప్రార్థన చేయగలగాలంటే దేవునికి నీకు మధ్యలో ఒక సంబంధం ఉండాలా, ఒక రిలేషన్ నువ్వు ఏర్పాటు చేసుకోవాలా. ఏమండి, నీ సంబంధాన్ని నువ్వు బలపరుచుకుంటూ ఉండాలా. హల్లెలూయా. అర్ధరాత్రి వెళ్ళి అడిగేటంత రిలేషను ఏమండి ఈ స్నేహితుడు బలపరుచుకోలేదా? అర్ధరాత్రి ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర నువ్వు వెళ్ళి తలుపు కొట్టగలవా? అట్లా అట్లేదు.
అట్లా
ఏమండి, నీకు వాళ్ళకి ఎంతో అండర్స్టాండింగ్ ఉంటే తప్ప, ఎంతో నిన్ను అర్థం చేసుకోగలిగిన వ్యక్తులైతే తప్ప నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టలేవు.
ఈరోజు ప్రభు సన్నిధికి వచ్చానంటే వచ్చాను, పోయానంటే పోయాను అన్నట్టు ఉండకూడదు. దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధాన్ని నువ్వు కలిగి ఉండాలి. దేవునితో వ్యక్తిగతంగా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించే లక్షణం నీకు కలిగి ఉండాలా. దేవుని బిడ్డలారా, నీ నిన్ను దేవుడు ఏమండి గుర్తించగలిగినటువంటి భక్తి నువ్వు చేసి ఉండాలా. ఒక సంబంధాన్ని నువ్వు దేవునితో పెంచుకోవాలా ప్రతిదినం. ప్రభుకి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమండి, ఎలాంటి సంబంధం అది? తండ్రి కొడుకుల మధ్య సంబంధం, స్నేహితుల మధ్యలో ఉన్నటువంటి సంబంధం. ఏమండి, దేవునికి నీకు మధ్యలో ప్రభు ఏర్పాటు చేశాడు. ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఆ సంబంధం కలిగి నువ్వు ప్రార్థన చేయాలా.
హల్లెలూయా.
అటువలే ప్రార్థించాలంటే అర్థమేంటి తెలుసా? మొదటిదిగా ఏ సమయమైనా నువ్వు ప్రార్థన చేయాలంటున్నాడు. ప్రభువు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండోదిగా ఒక సంబంధం కలిగి నువ్వు ప్రార్థన చేయాలంటున్నాడు దేవుడు ఇక్కడ. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
మూడో మాట చెప్తున్నాడు చూడండి, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము. అమ్మ ఏంటి
మూడు రొట్టెలు.
మూడు రొట్లు.
ఏంటండి?
మూడు రొట్టెలు.
మూడు రొట్టెలు.
మూడు రొట్టెలు. హల్లెలూయా. అరే నాకు రొట్టెలు కావాలని అడిగాడా?
అడగండి.
ఎన్ని కావాలో కూడా అడిగాడు. అంటే అడిగిన దాంట్లో స్పష్టత ఉంది, క్లారిటీ ఉంది. ఇందాక మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా నేను చెప్పాను కదా, మనకి ఏం కావాలో ప్రభువుని స్పష్టంగా అడగల. ఎలాగ అడగాలమ్మా?
స్పష్టంగా.
స్పష్టంగా. నీకేం కావాలి, ఎంత కావాలి అనేది నువ్వు చాలా స్పష్టంగా ప్రభువుని అడగాల. ప్రభుకి స్తోత్రం,
హల్లెలూయా.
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 దేవుని బిడ్డలారా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము అని అడిగాడు. నాలుగోది, ఎందుకొరకు ఆ రొట్టెలు అనేది కూడా రీజన్ చెప్పుకుంటున్నాడు. ఇదిగో ప్రయాణం వలన నా స్నేహితుడు నా ఇంటికి వచ్చాడు, ఏమండి వాడికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లే.
లేదు.
ఇదేంటిది? పరిస్థితి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
పైనేమో అవసరం, కిందేమో పరిస్థితి చెప్పుకుంటున్నాడు. అరే నా పరిస్థితి ఎలాగుందిరా, నా ఇంటికి చుట్టం వచ్చాడురా, నా ఇంటికి స్నేహితుడు వచ్చాడురా, వాడికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు.
లేదు.
దేవుని బిడ్డ, నువ్వు ప్రభు సన్నిధానానికి వచ్చినప్పుడు నీ అవసరతోటి చెప్తే సరిపోదు, నీ పరిస్థితిని దేవుని సన్నిధిలో చెప్పాలా. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో చెప్పాలా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఇబ్బందులు పడుతున్నావో చెప్పాలా, నీకు ఎంత కావాలో చెప్పాలా, ఏం కావాలో చెప్పాలా. ప్రభు స్తోత్రం చెప్పండి,
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుని సన్నిధికి వస్తాం కానీ మన పరిస్థితులు దేవుడితో చెప్పం, మన ఇంట్లో పరిస్థితులు దేవుడితో చెప్పం. అయ్యా మార్చయ్యా మార్చే, ఏం మారుస్తామ్మా? అసలు ఏంటి పరిస్థితి ఏంటి? తను ఏ స్థితిలో ఉన్నాడో, తను అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో, తను తను ఎంత చెడిపోయినటువంటి జీవితంతో ఉన్నాడో, లేదా నీ ఇంట్లో పరిస్థితులు నిన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నాయి, ఇవన్నీ నువ్వు ప్రభుతో చెప్పుకోవా? ప్రభుతో చెప్పుకోవా? ఏంటి దాపరికం ఏంటి? ఆయన బ్యాంక్ మేనేజరా, నాకు లోన్ ఇయ్యయ్యా లోన్ ఇయ్యయ్యా అని ఏమన్నా వెళ్ళి అడుగుతావు కానీ పరిస్థితి చెప్తావా బ్యాంక్ మేనేజర్తో? చెప్పు. ఎందుకు కావాలో చెప్పు. నీకు ఎందుకయ్యా లోన్ నేను మళ్ళీ కడతా, నా మీద నమ్మకం ఉంటే లేకపోతే లేదు. ఆయన బ్యాంక్ మేనేజర్ కాదు, లోన్లు ఇచ్చేవాడు కాదు, నీ తండ్రి అయినా నీ స్నేహితుడైనా. హల్లెలూయా. నీ పరిస్థితి ప్రభుతో చెప్పుకోవాలా.
హల్లెలూయా.
యేసు ప్రభు ప్రార్థన నేర్పిస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఏ సమయమైనా ప్రార్థన చేయి, ఆయన వింటాడు. రెండోది, ఒక సంబంధం కలిగి నువ్వు ప్రార్థన చేయి. అంటే మిగిలిన రోజుల్లో అవసరం వచ్చినప్పుడే దేవుడి దగ్గర రావడం కాదు, మిగిలిన దినాల్లో దేవునితో ఒక సంబంధాన్ని నువ్వు మెయింటైన్ చేయాలా. ప్రతిరోజు నువ్వు దేవునితో ఒక రిలేషన్షిప్ నువ్వు మెయింటైన్ చేయాలా. ప్రతిరోజు నువ్వు మాట్లాడుతూ ఉండాలా. ప్రతిరోజు ఆయన మాటలు నువ్వు వింటా ఉండాలా. కొంతమంది దేవుని బిడ్డలారా, మన ఇంటికి ఎవడైనా వస్తున్నాడు వాడిని అంత దూరంగా ఉండగానే కొంతమంది అంటాడు, వీడికి ఏదో అవసరం వచ్చిందిరా మళ్ళా నా దగ్గరికి వస్తున్నాడు. హల్లెలూయా అంటారు అంటారు.
అవసరానికి వచ్చేటోడు.
నీ భక్తి అలా ఉండకూడదు. అవసరాన్ని బట్టి చేసే భక్తి నీకు ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీలో ప్రేమ ఉండాల. ప్రభు ఏం కోరుతున్నాడమ్మా?
ప్రేమ.
ప్రేమ.
నీలో ప్రేమ ఉండాల. ప్రేమ ఉన్నవాడు ప్రతిరోజు వస్తాడు, అవసరం ఉన్నవాడు ఒక రోజే వస్తాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు అవసరాల కొరకు భక్తి కాదండి, దేవుణ్ణి ప్రేమించి నువ్వు భక్తి చేసినప్పుడు నీకు అవసరం వచ్చినప్పుడు నువ్వు అడక్క ముందే ఆయన నీ ముందు నిలబడతాడు. ఆమేన్.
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 నువ్వు అడక్క ముందే ఆయన నీ కొరకు చేయి చాపుతాడు. నువ్వు అడక్క ముందే నిన్ను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత దేవుని బిడ్డలారా, ఏమండి, తన యొక్క అవసరత ఏంటో ప్రార్థనలో చెప్పమంటున్నాడు. నీకు ఏం అవసరం ఉందో చెప్పమంటున్నాడు. ఎంత అవసరం ఉందో చెప్పమంటున్నాడు. నాకు రొట్టెలు కావాలి. ఎన్ని కావాలి? మూడు కావాలా.
మూడు కావాలి.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు రొట్టెలు కావాలి, మూడు కావాలా. నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అసలు నీకేం కావాలి, ఎంత కావాలి, ఎలా కావాలి, ఇవన్నీ చెప్పాలి దేవుడి దగ్గర. స్పష్టంగా చెప్పాలా. నీకు ఎంత కావాలో చెప్పాలి, ఏం కావాలో చెప్పాలి, ఎలా కావాలో, అప్పుగా కావాలా, లేదంటే కనుక ఏమన్నా నీకు అప్పు లేకుండా దేవుని యొక్క సహాయం నీకు సొంతంగా కావాలా, నువ్వు ప్రభు సన్నిధిలో చెప్పుకోవాలా.
చెప్పాలి.
ప్రభు స్తోత్రం చెప్పండి. ఇక్కడ
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన ఏమన్నా, నాకు బదులు ఇయ్యయ్యా. హల్లెలూయా.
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 నాకు బదులు ఇయ్యయ్యా అంటున్నాడు. అంటే అది అప్పు. నాకు బదులు ఇయ్యయ్యా, మరలా నేను ఇచ్చేస్తాను. ప్రభు స్తోత్రం చెప్పండి.
వడ్డీ లేకుండా బదులు, వడ్డీ లేకుండా
హల్లెలూయా.
అర్థమైందమ్మా?
బదులు.
దేవుని సన్నిధిలో అసలు నీకు ఏం కావాలి, ఏ రకంగా కావాలి, ఎలా కావాలి నువ్వు చెప్తే నీ దేవుడు నీ పక్షంగా అద్భుతం చేయగలిగిన దేవుడు. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, నాలుగోది పరిస్థితి గురించి చెప్పాడు. మా ఏం చెప్పాడు?
పరిస్థితిని.
పరిస్థితి.
పరిస్థితిని గురించి మాట్లాడాడు. తర్వాత ఐదోది ఏం చేస్తున్నాడు? ఇవన్నీ చెప్పిన తర్వాత లోపల ఉన్నవాడు అన్నాడు, ఏమండి లోపల ఉన్న అతను ఏమంటున్నాడు తెలుసా? నన్ను తొందర పెట్టొద్దు, నేను రాలేను, నేను లేవలేను, తలుపులేసి ఉన్నాయి, నా పిల్లలు నాతోనే ఉన్నారు అని అంటంటే ఇప్పుడు ఈయన ఏం చేశాడంట? ఏమండి నేను లేచి ఇయ్యలేను అని స్నేహితుడు చెప్పినా ఇతడు సిగ్గుమాలి మాటి మాటికి అడిగాడంట. స్తోత్రం చెప్పండి,
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి,
హల్లెలూయా.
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 అంటే దేవుని బిడ్డ ఇతను మాటి మాటికి అడగడానికి, ఏమండి సిగ్గును చంపుకోవడానికి, అహాన్ని చంపుకోవడానికి కారణం ఏంటి తెలుసా? అతని స్థితి అలా ఉంది.
ఈరోజు నీ పరిస్థితి కనుక నీకు గుర్తెరిగితే, నీ పరిస్థితి కనుక నీ కళ్ళ ముందు మెదులుతూ ఉంటే, దేవుని బిడ్డ దేవుని సన్నిధికి వచ్చిన నువ్వు సిగ్గుపడవు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు విడిచిపెట్టో, ఆయన పాదాలు విడిచిపెట్టో. దేవుడు అంటున్నాడు, మాటి మాటికి అడగడం అంటే పట్టుదలతో అడుగు, ఇచ్చేదాకా అడుగు. ఏమంటే ఇక్కడ అదే కదా, మాటి మాటికి అడుగుట వలనైనను అతడు లేచి కావలసినవన్నీ ఇచ్చును అంటున్నాడు. అంటే ఎప్పటిదాకా అడిగాడు?
చిందాక
ఇచ్చేంత వరకు అడిగాడు. నీ ప్రార్థన ఎప్పుడు దాకా చేయాలి?
చేదాకా.
ఇచ్చేదాకా చేయాలా, విడిచిపెట్టకూడదు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎలీసా అని ఒక దైవజనుడు ఉన్నాడు.
హల్లెలూయా.
ఎవరమ్మా?
ఎలిషా.
ఎలీషా.
ఎలీసా అనే దైవజనుడు ఉన్నాడు. ఏలియా అనే తన గురువు గారు వెనకాల పరిగెడుతున్నాడు. ఎలీసా, నువ్వు ఇక నా వెనకాల రావద్దు, దేవుడు నన్ను పరలోకాన్ని తీసుకొని పొమ్మంటున్నాడు, పోతాడు, నన్ను యొర్దానికి పొమ్మంటున్నాడు, నువ్వు ఇక్కడ ఆగిపో అంటే ఎలీసా ఏమన్నాడు తెలుసా? యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు నేను నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టను అన్నాడు.
విడిచిపెట్టను.
బేతేలుకి వెళ్ళినా వదలలేదు, యొర్దానికి వెళ్ళినా వదలలేదు, గిల్గాల్కి వెళ్ళినా వదలలేదు.
వెళ్ళాలి, వదలలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికి పోయినా విడిచిపెట్టట్లేదు. ఏమండి, వెనకాలే వెళ్తున్నాడు. హల్లెలూయా.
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 చివరికి అడిగాడు, అరే ఏం కావాలరా నీకు, ఏం కావాలి నీకు, ఎందుకు నన్ను వదలట్లేదు, అది ఏం కావాలో కోరుకో అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మనిషి వదలకుండా వెనకాల వెళ్తుంది, ఏం కావాలని అడిగాడే. మరి నీ దేవుడు నిన్ను అడగడా?
అడుగుతాడు, అడుగుతాడు.
మాట్లాడలేదండి. నీ దేవుడు నిన్ను అడగడా? నీ కన్నీటిని దాటిపోయే దేవుడా? నీ కష్టాన్ని దాటిపోయే దేవుడా? చూచి చూడలేనట్లుగా కళ్ళు మూసుకొని నడుచుకుంటూ పోయే దేవుడు అనుకున్నావా? కాదు బిడ్డలారా. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో పట్టు వదలకుండా ప్రార్థన చేస్తావో దేవుడు అంటున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. హల్లెలూయా. మన దేవుని సన్నిధిలో ఇదిగో దేవుడు చెప్పినటువంటి ఈ రీతిగా మనం అడగాల.
హల్లెలూయా.
ఎట్లా మనం ప్రభు సన్నిధిలో ప్రార్థించాలా? ఈ రీతిగా సమయమైన అసమయమైనను దేవుని సన్నిధిలో ఉండడానికి ఇష్టపడాలా? నీ పరిస్థితులను ప్రభు సన్నిధిలో ఎవరికి క్షుణ్ణంగా చెప్పుకోవాలా? స్పష్టంగా చెప్పుకోవాలా? నీకేమి కావాలో స్పష్టంగా దేవుణ్ణి అడగాల, మాటి మాటికి అడగాల. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి రావడానికి సిగ్గుపడకూడదు. దేవుని సన్నిధిలో ఉండడానికి వెనకడుగు వేయకూడదు. దేవుని సన్నిధిలో అడిగింది పొందేంత వరకు పట్టుదలతో నువ్వు ప్రార్థన చేసి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు తప్పకుండా నీకు ఇస్తానని చెప్పాడు.
ఉండాలి.
యేసయ్య మాట ఇస్తున్నాడు, అప్పుడు అది మీకు ఇయ్యబడును అన్నాడు. ప్రభు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రార్థించినటువంటి ఈ రోజు మనం ప్రార్థించిన ఏ ప్రార్థన అవసరత మధ్యలో వదిలేమాక.
జరిగేంత వరకు ప్రార్థనలో ఉంచు, జరిగేంత వరకు ప్రార్థనలో ఉండవు, అయ్యేంత వరకు ప్రార్థన చేయి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, సిగ్గుపడమాక. నీ చుట్టూ ఎంతమంది ఉన్నా నువ్వు మాట్లాడేది జీవం కలిగిన దేవుడితో. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమండి, సిగ్గుపడ్డానికి నీకన్నా తక్కువ స్థాయిలో వాడితో నువ్వు మాట్లాడట్లేదు. దేవుని బిడ్డలారా, ఒక రోజంట ఏమండి, కన్న కొడుకుని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించారంట. కష్టపడి చదివించారు. చెమటోర్చి ఏమండి రాళ్ళు కొట్టి రిక్షాలాగి ఏమండి కొడుకుని చదివించారు. కొడుకు ఆ పట్టణంలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. చేసుకుంటే ఏమండి తండ్రి కొడుకుని చూడడానికి దేవుని బిడ్డలారా తల్లి తండ్రి ఆఫీస్కి వెళ్ళారంట. ఎక్కడికమ్మా?
ఆఫీస్.
ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీసులో చాలామంది ఆఫీసర్స్తో వాళ్ళు ఉద్యోగం ఆ మీటింగ్ జరుగుతుంది. ఆ టైంలో వీళ్ళు లోనికి వెళ్తుంటే సెక్యూరిటీ గార్డు ఆఫ్ చేయడు. ఆఫ్ చేస్తే ఎవరి కోసం వచ్చారయ్యా, ఏంది ఇక్కడ రాకూడదు, మీరు లోనకి రాకండి అని అతను అడ్డుకుంటే లోనకి కబురు పెట్టారు. పలానా వాళ్ళ కోసం వచ్చామయ్యా అన్నప్పుడు లోనకి కబురు పెడితే కొడుకు ఎక్కడి నుంచి చూస్తూ ఉన్నాడు చూస్తూ ఉన్నాడు. వాళ్ళ బట్టలు మాసిపోయి ఉన్నాయి, చిరిగిపోయి ఉన్నాయి, చింపురు జుట్టు వేసుకొని వచ్చారు. ఏమండి దేవుని బిడ్డలారా, ఒళ్ళంతా మురుకుంది, సరైన బట్టలు లేవు, చేతుల్లో సంచులు తగిలించుకున్నారు సంకకే. ఈయనేమో సూటు బూటు టక్కు గిక్కు చేసుకొని అఫీషియల్గా ఉన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన వచ్చి ఎవరు సెక్యూరిటీ గార్డు వచ్చి అయ్యగారు మీకోసం ఎవరు వచ్చారండి అనగానే చుట్టూ ఉన్న వాళ్ళు అడుగుతున్నారట, ఏంటి ఏంటి బ్రదర్ ఎవరు ఎవరు వాళ్ళు ఎవరు అంటే ఈయన నామోసిగా ఫీల్ అయ్యి మా ఇంట్లో పని వాళ్ళండి అన్నాడంట. అవునాడు. అరే వాళ్ళు నా తల్లిదండ్రులు అని చెప్పుకుంటే ఎక్కడ నా పరువు పోతావు, నీ ఇజ్జత్ పోద్దని నా ఇంట్లో తల్లి నా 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 ఇంట్లో పనోళ్ళు ఏదో అవసరం ఉండి వచ్చారు, నేను వెళ్ళి మాట్లాడొస్తానని ఇక్కడ వీళ్ళతో చెప్పుకొని పోయిందంట. హల్లెలూయా. ఎంత దారుణమండి.
హల్లెలూయా.
దేవుని బిడ్డ, నువ్వు మాట్లాడేది నీకన్నా తక్కువ ఉన్న వాళ్ళతో కాదు. నువ్వు సిగ్గుగా ఫీల్ అవ్వడానికో ఎవరు నామోసిగా ఫీల్ అవ్వడానికో భూమి ఆకాశాలు సృజించిన దేవుడు, ఆకాశ మహాకాశాల పట్టజాలని దేవుడితో నువ్వు మాట్లాడుతున్నావు. ఇక నువ్వెందుకు సిగ్గుపడాలా? ఆయన అడగడానికి నువ్వెందుకు వెనక్కిపోవాలా? ఆయన అడిగే విషయంలో, ఆయనకి ఇచ్చే విషయంలో, ఆయన సన్నిధికి వచ్చే విషయంలో నువ్వెందుకు భయంగా ఫీల్ అవ్వాలా? ఎందుకు ఎవరిని నామోసిగా ఫీల్ అవ్వాలా? కాబట్టి దేవుడు అన్నాడు, సిగ్గుమాలి మాటి మాటికి ప్రార్థన చేయమంటున్నాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే యేసయ్య మాట ప్రకారంగా నువ్వు నడవడానికి ఇష్టపడతావో తప్పకుండా నువ్వు అడిగినవన్నీ నువ్వు పొందుకుంటావు,
హల్లెలూయా.
ఆమేన్.
అడిగినవన్నీ పొందుకుంటావు. శ్రేష్టమైన వాటిని ప్రభువు నీకు ఇస్తాడు, శ్రేష్టమైన దీవెనలు దేవుడు నీకు ఇస్తాడు. అట్టి కృప దేవుడు దయచేయనుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దామండి, ప్రార్థన చేద్దామా? దేవుని బిడ్డ, నీకు ఒక గొప్ప ధన్యత ఉంది. నీ కొరకు గొప్ప స్నేహితుడు ఉన్నాడు. నీ కొరకు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, ప్రపంచాన్ని సృష్టించిన వ్యక్తి నీ కొరకు నిలబడి ఉన్నాడు. నువ్వు ఏ సమయంలో వచ్చి డోర్ కొట్టినా ఆయన డోర్ తీయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ నాకు లేదు, అవకాశం లేదు, వెళ్ళిపో అనేవాడు కాదు. నీ మనవి ఆలకించేవాడైనా, నీ అక్కర తీర్చగలిగిన వాడైనా, నువ్వు అడిగితే కాదనుకుండి ఇచ్చేవాడైనా, నీ కొరకు తన ప్రాణాన్నే అర్పించిన వాడు నువ్వు అడిగితే సమస్తాన్ని నీకు ఎందుకు ఇవ్వడో అని రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో దేవుడు మాట్లాడలేదా? నువ్వు అడిగితే సమస్తాన్ని నీకు ఇచ్చే దేవుడు. అయితే దేవుని బిడ్డ, నువ్వు దేవుని సన్నిధికి ఎలా వస్తున్నావు? ఎప్పుడు వస్తున్నావు? ఏమడుగుతున్నావు? ఎలాగడుగుతున్నావు? నీ పరిస్థితి ఏనాడైనా ఆయనతో చెప్పుకున్నావా? నీ పరిస్థితి ఎప్పుడైనా దేవునితో నువ్వు మాట్లాడావా? ప్రార్థన చేద్దాం. మాటి మాటికి అడిగేంత వరకు, అడిగింది ఇచ్చేంత వరకు పట్టుదల ఉందా నీలో? స్నేహితులు వచ్చారనో, చుట్టం వచ్చాడనో, వాళ్ళు వచ్చారని, వీళ్ళు వచ్చారనో ప్రార్థన వదిలేస్తున్నావు. నువ్వు సిగ్గుపడుతున్నావు. వాళ్ళు ఎదురుగుండా ప్రార్థన చేయడానికి నువ్వు సిగ్గుపడుతున్నావు. నువ్వు సిగ్గుపడ్డానికి ఆయన ఏదో సామాన్యమైన వ్యక్తి కాదండి, ఉన్నతమైన దేవుడు, ఉన్నతమైన దేవుడు. సిగ్గు విడిచి మాటి మాటికి ప్రార్థించమని ప్రభువు చెప్తున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, ఇంతవరకు తండ్రి చక్కని అయ్యా వాక్యమును మేము వినడానికి, నేర్చుకోవడానికి సహాయం చేశారు. మేము ఎలా ప్రార్థించాలో, ఏమని ప్రార్థించాలో, వేటి కొరకు ప్రార్థించాలో, ఎప్పుడు ప్రార్థించాలో, అయ్యా తండ్రి దేవా ఎంతవరకు ప్రార్థించాలో మీరు మాతో ఈరోజు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు. నీ కృపతో నింపండి. ఇదిగో ఉపవాస ప్రార్థనలో కూడిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి ప్రార్థనను నేర్పించండి. ప్రార్థనలో స్థిరపరచండి. ప్రార్థనలో తండ్రి వారు కొనసాగడానికి, విసిగిపోకుండా నిత్యము ప్రార్థించడానికి, పట్టుదల కలిగి ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.